హాయ్ అండి, welcome back to Vedharshi channel. ఈరోజు మేమందరం కూడాను తలకాడు అనే ఒక ప్లేస్లో టెంపుల్స్ అన్నీ ఉంటాయని చెప్పేసి బాగుంటుంది అని స్టార్ట్ అయ్యామన్నమాట. 5కి స్టార్ట్ అయితే 7కి అలా ఇక్కడ వెళ్తూ తామర పూలన్నీ కనిపిస్తే అక్కడ ఆపామన్నమాట. కొంచెం సేపు అక్కడ టైం స్పెండ్ చేసి మళ్ళీ స్టార్ట్ అయ్యాము. సో తలకాడులోకి ఎంటర్ అవ్వగానే ఆల్మోస్ట్ అక్కడ నుంచి చాలా వరకు టెంపుల్స్ ఉన్నాయండి. సో ఒకటి కనిపిస్తే దాంట్లోకి వెళ్ళేసి వచ్చాము. ఇది అయితే మేము రావాలనుకున్న మెయిన్ టెంపుల్ అనమాట. సో ఇక్కడ వచ్చేసి ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. సో దేవుళ్ళని అయితే స్వాములందరినీ ఈ విధంగా షెడ్లలో పెట్టారు. ఇక్కడ వచ్చేసి శివుడు అండి. చూడొచ్చు, కన్స్ట్రక్షన్ అనేది ఇంకా స్టార్టింగ్ స్టేజ్లోనే ఉంది. సో ఈ విధంగా కడుతూ ఉన్నారనమాట. ఇక్కడైతే ప్రసాదం తీసుకున్నాము. చూస్తే కోతులు ఉన్నాయండి. ఎక్కడొచ్చి పీకుతాయని చెప్పేసి నువ్వు ఎక్కడికి వెళ్ళొద్దు, నా పక్కనే ఉండని చెప్పి చెప్తున్నాను శివాకి.
నువ్వు నా పక్కనే ఉన్నాను అందుకని మంచిగా.
మీరు చూడొచ్చు, ఇక్కడ మర్రి చెట్లన్నీ కొంచెం ఎక్కువగా కనిపిస్తున్నాయి అన్నమాట. రూట్స్ ఇవన్నీ చూడండి ఎలా వేలాడుతూ ఉన్నాయో. ఫైనల్గా అయితే ప్రసాదం అంతా కూడా జాగ్రత్తగానే తీసుకొచ్చాము. సో కార్లో అయితే పిల్లలు తింటున్నారు.
మీరిద్దరు తినండి, మీకు ఏదైనా అలో.
వద్దులే, మళ్ళీ తిందాం. అక్కడ అక్కడ.
ఇక్కడ ఇల్లు చాలా వరకు కూడా అన్ని పాతకాలం ఇల్లు ఉన్నట్టున్నాయి. మీరు చూసినట్లయితే చాలా వరకు పడిపోయి వచ్చిన స్టేజ్లో ఉన్నట్టున్నాయి. కొన్ని పడిపోయిన ఇల్లు ఉన్నాయి. సో ఈ చూస్తూ ఉంటే చాలా విలేజ్ అట్మాస్ఫియర్ అనిపిస్తుంది అనమాట. ఇలా సిటీ లైఫ్లో ఉండి ఉండి ఉన్న వాళ్ళకి కొంచెం బాగా అనిపిస్తుంది. ఇక్కడ ఈయనైతే గైడ్ అనమాట. మధ్యలో మాకు వెళ్ళే దారిలో ఆపి, సో ఈ విధంగా గైడ్ దొరుకుతారు మీరు తీసుకోని అని చెప్పి చెప్తుంటే ఓకే అని చెప్పి ఆయన తీసుకెళ్ళాము. ఇంగ్లీష్లో గైడ్ చేయడానికి ఉన్నారని చెప్పేసి ఓకే అన్నాము. బట్ ఎందుకో తెలియదు మళ్ళీ ఈయననే కన్నడలో ఎక్స్ప్లెయిన్ చేయడం స్టార్ట్ చేశాడనమాట. సో మాకు చాలా వరకు ట్రై చేసాము అర్థం చేసుకోవడానికి. ఎంట్రీలో ఈ లేక్ ఉంది కదండి, సో దీని గురించి అయితే ఇప్పుడు ప్రజెంట్ చెప్తున్నాడు అనమాట.
ఇక్కడ స్టార్ట్ అవుతుంది. సో ఈ టెంపుల్ వచ్చేసి వైద్యనాథుడి స్వామి టెంపుల్ అనమాట. సో ఇక్కడ పేరు ఎందుకు వచ్చింది అనేది కూడా దీనికి ఒక హిస్టరీ ఉంది. పూర్వకాలంలో తలకాడు అనే ఇద్దరు వేటగాళ్ళు వచ్చేసి వేటాడుతూ ఒక చెట్టును అనేది నరుకుతారనమాట. సో ఆ టైంలో ఏంటంటే రక్తం అనేది కారుతూ ఉంటుంది. ఎందుకంటే అక్కడ ఆ చెట్టుని శివునిగా భావించి సోమనాథుడు ఇంకా ఆయన శిష్యులు ఏనుగు రూపంలో ఉంటూ ఆయన్ని పూజిస్తూ ఉంటారనమాట. వాళ్ళ అందరికీ కూడా శివుడు ప్రత్యక్షమైపోయి ఇక్కడ తనకు తానే వైద్యం చేసుకుంటాడనమాట ఆకులతోటి. సో అందుకని చెప్పేసి అక్కడ స్వామికి వైద్యనాథుడు అనే పేరు వచ్చిందనమాట. స్వామి గుడి తర్వాత ఇంకా 4 ఉంటాయి. సో అందులో ఇది ఒకటి పాతాళేశ్వర స్వామి అనమాట. అక్కడ నుంచి కూడా మొత్తం ఇసుకలో రావాల్సి ఉంటుందండి. సో ఇక్కడ ఇసుకతోనే ఇది మొత్తం కొండ అంతా కూడా ఇసుకతోనే నింపబడి ఉంటుంది. దానికి కూడా ఒక స్టోరీ ఉందన్నమాట. సో ఇక్కడ పంచలింగాలు మొత్తం వైద్యనాథుడి స్వామితో పాటు అందరినీ ఇంకా 4 శివులు గుళ్ళు ఉంటాయన్నమాట. అన్నీ కలిపి కూడా పంచలింగాలు అని చెప్పేసి పిలుస్తారనమాట. సో మీరు ఇక్కడైతే చూడొచ్చండి పంచలింగాలను ఏ విధంగా ప్రతిష్ఠించారని చెప్పేసి. సో ఇక్కడ ప్రతి లింగం దగ్గర వచ్చేసి దీపాలు అయితే పెట్టేశాను. దండం పెట్టేసుకొని తర్వాత విష్ణు స్వామి ఉన్నాడనమాట ఆలయం. సో అక్కడికి వెళ్ళి మేము దర్శనం చేసుకుని వచ్చాము. ఆ ఇసుకలో పిల్లలు అనేది ఎక్కువ నడచలేరండి. అందులోనూ మా వాడు అసలు నడచడు. సో ఎత్తుకో నాన్న అని చెప్పి అంటుంటే ఎత్తుకున్నాడు. ఎత్తుకున్నాకన్నా ఊరుకున్నాడా అంటే లేదు, అలా ఎత్తుకో ఇలా ఎత్తుకో అని చెప్పేసి వాడు కంఫర్ట్ చూసుకుంటున్నాడు. ఈ ఇసుకలో మనం నడచడమే కష్టం, అందులోనూ పిల్లల్ని ఎత్తుకుని నడచడం ఇంకా కష్టం. ఇక్కడ చూడండి అన్న అయితే ఎంత పెద్ద పాపను ఎత్తుకుని ఎలా నడుస్తున్నాడో ఈజీగా నార్మల్ పర్సన్ నడిచినట్టు. నెక్స్ట్ మూడవ గుడి అండి, మరలేశ్వర స్వామి టెంపుల్. సో ఇక్కడైతే ఇసుక చాలా కాలుతుందనమాట. ఇక్కడే ఉండండి అని చెప్తే వాళ్ళు ఉండట్లేదు. ఫాస్ట్ ఫాస్ట్గా ఎత్తుకొని నడుచుకొని దర్శనం చేసేసుకొని వచ్చామన్నమాట. తర్వాత ఇక్కడ కావేరీ నది దగ్గరికి వచ్చామండి.
కావేరీ నది చూడడానికి వచ్చిన ప్రతి ఒక్కరు కూడా ఈ తెప్ప ఎక్స్పీరియన్స్ చేస్తారనమాట. ఆ దాంట్లో పాటే ఇది తిప్పడం అనమాట. ఫాస్ట్గా రౌండ్ తిప్పుతాడు. సో ఆ తిప్పడంతో పాటు మాకు కళ్ళు తిరిగాయి, కడుపులో తిప్పింది అనమాట, హెడ్ ఏక్ కూడా వచ్చింది. చూడండి అక్క ఎలా పడుకుందో. దెబ్బకు వద్దు చాలే అని చెప్పేసామన్నమాట.
మునుగో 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 తలంత ముందల.
తలకాడు అనే ప్లేస్ అనేది చాలా మంచి ఎక్స్పీరియన్స్. ఇక్కడ వచ్చేసి 36 గుళ్ళకు పైగా ఉన్నాయి. బట్ ఇసుకతో బూడిపోవడం వల్ల ప్రస్తుతం అయితే ఒక 6 మాత్రమే ఉన్నాయన్నమాట. సో వాటిని మాత్రం చాలా జాగ్రత్తగా మెయింటైన్ చేస్తున్నారు. సో ఇక్కడ దగ్గరలో ఉన్న కావేరీ నది మంచి ఎక్స్పీరియన్స్ అండి, ప్రతి ఒక్కరు ఎక్స్పీరియన్స్ చేయాల్సిందనమాట. ఈ వాటర్లో ఏంటంటే చిన్నపిల్లలతో అయినా కూడా మనం చాలా హ్యాపీగా ఆడుకోవచ్చండి. ఎందుకంటే పెద్ద లోతు ఏముండదు. సో హ్యాపీగా భయం లేకుండా ఆడుకోవచ్చు అనమాట. ఇక్కడైతే కొద్దిసేపు టైం స్పెండ్ చేసేసి వెళ్ళే దారిలో ఇంకోటి ఏదో టెంపుల్ ఉంటే సో దాన్ని చూసుకొనేసి ఇంటికి వెళ్ళిపోయాం.